డిఫెన్స్ కి సివిల్ కి తేడా తెలియని వ్యక్తి సీఎం జగన్ అని మాజీ మంత్రి టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్, అదానీ డేటా సెంటర్లకు సీఎం జగన్ మళ్లీ శంకుస్థాపన చేయడం సిగ్గుచేటని అన్నారు. అధికారంలోకి వచ్చిన 4 ఏళ్ల తర్వాత రాజకీయ లబ్ధి కోసం శంకుస్థాపన చేశారని, ప్రతిపక్షంలో జగన్ మాట్లాడిన మాటలకు అధికారంలో మాటలకు పొంతనలేదని ఎద్దేవా చేశారు. డిఫెన్స్ సివిల్ కి తేడా జగన్ కి తెలుసా అని ప్రశ్నించారు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రికి కనీస అవగాహన లేదని చెప్పారు. పెట్టుబడులు సదస్సు జరిగి 2 నెలలు గడిచినా కూడా ఇప్పటి వరకు రివ్యూ కూడా నిర్వహించలేని పరిస్థితిలో వైసీపీ ప్రభుత్వం ఉందని మండిపడ్డారు. ఉత్తరాంధ్ర అభివృద్ధిపై శ్వేతపత్రం విడుదల చేసే ధైర్యం ఉందా అని ప్రశ్నించారు.
ఈ భూములు లాక్కునేటప్పుడు మొట్టమొదటిగా 15,000 ఎకరాల భూములు లాక్కోవాలని ప్రయత్నం చేశారు. 15,000 ఎకరాల భూములు లాక్కునేసరికి గంట వచ్చాడు, నా భూములు కూడా పోతాయన్నా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని మొదలుపెట్టుకున్నాడు. ఓహో గంట, నీ భూములు కూడా పోతున్నాయా? నువ్వు డబ్బులు సంపాదిస్తే కదా నాకు డబ్బులు ఇచ్చేది, కాబట్టి నీ భూములు తీసేస్తున్నావు అన్నాడు. తర్వాత వెంటనే ప్లాన్ బి అని చెప్పి మరొకటి అనౌన్స్ చేశాడు. ప్లాన్ బి అని చెప్పి మరొకటి అనౌన్స్ చేసేసరికి ఆయన బాధ్యతలు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. సార్ సార్ సార్, నా భూములు పోతాయి సార్, నాకు 400 ఎకరాలు ఇక్కడే ఉంది, నా భూములు పోతాయి సార్, ఎకరా 2.5 కోటి సార్ అని చెప్పి ఆయన పోయాడు. వెంటనే ఎంపీ గారు పరిగెత్తుకుంటూ పోయారు, అవంతి శ్రీనివాస్ గారు, నా భూములు ఉన్నాయి సార్ అక్కడే, నా భూములు పోతాయని. సరే చంద్రబాబు నాయుడు గారు, మీ భూములు కూడా పోకూడదు, అక్కడే ఎయిర్పోర్ట్ వస్తే మీ భూములు ఇవాళ 2.5 కోటి ఎకరా పలుకుతుంది, 5 కోట్లు పలుకుతుంది ఎయిర్పోర్ట్ వస్తే మీ భూములు అక్కడే ఉండాలి, పక్కన పేదల భూములు అన్ని లాక్కుందాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వెంటనే ప్లాన్ 3 అని చెప్పి మూడో ప్లాన్ తీసుకొచ్చాడు. ఆ మూడో ప్లాన్ తీసుకొచ్చి 5,300 ఎకరాలు మన నర్సాయమ్మ పాపం భూమి మీద కళ్ళు పడ్డాయి చంద్రబాబు నాయుడు గారికి. పాపం ఏమీ చేయలేని పాప, 2 ఎకరాల భూమి ఒక చిన్న ఇల్లు లాక్కుందాం కదా అని చెప్పి మొదలు పెట్టారు. నిజంగా అసలు చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఎవరిచ్చారు అంటున్నా నేను.
మెసేజ్లు మెసేజ్ మెసేజ్.
5,300 ఎకరాలు మన నర్సాయమ్మ పాపం భూమి మీద కళ్ళు పడ్డాయి చంద్రబాబు నాయుడు గారికి. పాపం ఏమీ చేయలేని పాప, 2 ఎకరాల భూమి ఒక చిన్న ఇల్లు లాక్కుందాం కదా అని చెప్పి మొదలు పెట్టారు. నిజంగా అసలు చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఎవరిచ్చారు అంటున్నా నేను.
Message అంతే.
Okay sir.
సంబంధించి అంతేకాకుండా ఆ రోజు ఏదైతే 2700 ఎకరాలు ఒక అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కోసం కనీసం ఉండాలి, అందులో ఏరో సిటీ కూడా ఉండాలి అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి మొత్తం భూసేకరణ చేస్తే, ఆ రోజు ఇక్కడ విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ఉంది. ఈ ఎయిర్పోర్ట్లో ఇప్పటికే ఇక్కడ సరైన ప్రయాణికులు లేక ఈగలు దోమలు తోలుకుంటా ఉన్నారు. అటువంటి ఎయిర్పోర్ట్ని డెవలప్ చేసుకోకుండా మళ్ళీ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్కి వేరే స్థలం సేకరిస్తారని చెప్పడం ఏ విధంగా సబబు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మిమ్మల్ని ఒకటి అడుగుతా.